హాయ్ అండి అందరికీ, welcome to Nenumeekavya. ఈరోజు మా వీడియోలో మా ఊరి సంక్రాంతి సంబరాల గురించి ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అందుకే మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరి సంక్రాంతి సంబరాలండి. ఇవన్నీ కూడాను ఒక గ్రౌండ్లు లీజుకు తీసుకొని అక్కడ ఏర్పాటు చేశారండి. ఇక్కడ అన్ని రకాల ఆటలు, పాటలు, ఎంజాయ్మెంట్ అంతా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారండి. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది ఫుడ్ ఐటమ్స్ కూడా వాళ్ళే స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే మరికొంతమంది ఓన్గా బిర్యానీ పాయింట్స్ అని, ఇంకా కట్లెట్స్ అని, బజ్జీలని, ఇలాగ కొన్ని కొన్ని చిన్న చిన్న స్టాల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారండి. ముఖ్యంగా ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఊర్లోనూ జరిగేటట్లుగానే మనందరికీ తెలిసిన ముఖ్యమైన కోడి పందాలు, అలాగే పేకాట రాయుళ్ళు, ఇంకా కాయరాజా కాయ్, మరిన్ని ఆటలతోటి ఇక్కడ ఎంతోమంది ఈ ఆటల్లో, ఈ గేమ్స్లో పాల్గొనడానికి ఈ సంక్రాంతి సంబరాలు జరుగుతున్న ప్లేస్కి వస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఫ్యామిలీస్గానే వస్తున్నారు, చూస్తున్నారు. అన్ని రకాల ఆటల్లో కూడాను సరదాగా నలుగురితో ఫ్రెండ్స్ తోటి వచ్చినప్పుడు సరదాగా ఆడుకునే చిన్న చిన్న ఆటల్లో కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడాను ఈ గ్రౌండ్లో దాదాపుగా కోడిపందాలు పెద్ద ఎక్కువగా ప్లేసు కోడిపందాలు వరకు ఆక్యుపేషన్ ఇచ్చి అక్కడే చూస్తున్నారుగా. ఇది పుంజు. ఇలాగా కొన్ని పుంజుల్ని ఒక చోట పెట్టి యజమానులు చూసుకుంటూ, అలాగే ఆ గ్రౌండ్లో మొత్తం కూడాను విఐపీలకి ఒక సెక్షను, అలాగే మరి తర్వాత కొద్దిగా అమౌంట్ పే చేసుకోగలిగే వాళ్ళకి మరికొంత సెక్షను, ఇట్లాగా 3 సెక్షన్లుగా డివైడ్ చేశారండి ఆ కోడి పందాల ప్లేస్ని. ఈ ఆట చూశారుగా. చిన్నప్పుడు మనము చాలామంది స్కూళ్ళ దగ్గర కాయరాజా కాయని, ఇంకా పేకాట గేమ్ అని, వీటిల్లో ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్కి మనము డబ్బులు పెట్టడము, ఇలాంటి ఆటలండి ఇవన్నీ. ఈ ఆటలు కూడా చాలా ఎంజాయ్మెంట్గా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దాదాపుగా అందరూ విఐపి సెక్షన్లో చాలామంది ఉండటం వల్ల, క్రౌడ్గా ఉండటం వల్ల మేము లోపలికి వెళ్ళలేదండి. మ్యాక్సిమం కొంచెం లెంత్ దూరంలోనే ఉండి ఈ వీడియోని షూట్ చేశాను. అలాగే నిన్న భోగి రోజు, సంక్రాంతి రోజు ముగ్గులు పోటీలు కూడా జరిగాయి. ఈ ముగ్గులు పోటీల్లో కూడా ఎంతోమంది లేడీస్ పాల్గొని రకరకాల ముగ్గులు, ఎంతో అందమైన అమ్మవారి బొమ్మలు, అలాగే మెలికల ముగ్గులు, ఇలాగ చాలా ముగ్గులులో పార్టిసిపేషన్ చేసి విన్నర్ ప్రైజులు కూడా గెలుచుకున్నారు. చూస్తున్నారుగా, ఈ కోడి పందాలు కూడా ప్రొజెక్టర్ ఏర్పాటు చేసి దూరంగా ఉన్న వాళ్ళకు కూడా కనిపించడానికి ఒక టీవీని కూడా ఏర్పాటు చేశారు.
దాదాపుగా అందరూ నుంచొని నిలబడి చూడడం వల్ల అక్కడ జరుగుతున్న కోడి పందాలు అందరికీ ఎవరికీ స్పష్టంగా కనిపించవు కనుక ఇలాగా 2, 3 స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసి ఆ స్క్రీన్స్‌లో ఆ కోడి పందాలు ఎలాగ ఆడుకుంటున్నాయి, ఎలా జరుగుతుంది కోడి పందాల ఆట అని ప్రతి ఒక్కరికి ప్రత్యక్ష ప్రసారాల ద్వారా చూపించారండి. చూశారుగా? మేము చూస్తున్నప్పుడు, ఈ వీడియో తీస్తున్నప్పుడు డేగా ఆట, ఆ కోడిపుంజు పేరు డేగా అంట. ఆ డేగా అనే కోడిపుంజు విన్నర్ అయ్యింది. ఆ తర్వాత కొంచెం దెబ్బలు తగిలిన, అంటే పడిపోయిన, ఓడిపోయిన కోడిపుంజుని వెంటనే తీసుకొచ్చి ఓ పక్కనే ఫస్ట్ ఎయిడ్ లాగా చేసి దానికి సంరక్షణగా వేరే వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారండి. వాటికి వాటర్ తాగించడము, అలాగే చిన్న చిన్న కట్టు ఏమన్నా కట్టడము, అలాగే పక్కన కూడా వాళ్ళ యజమానులు వాటికి సంరక్షణగా చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కడా ఇబ్బందికరంగా ఏమీ లేకుండా అంతా పోలీసుల సంరక్షణలోనూ చుట్టుపక్కల వాళ్ళు సరదాగా ఆడుకోవడానికి, ఇక్కడికి రావటానికి, చూడడానికి, చేయడానికి చూస్తున్నారండి. ఇలాగా కోడిపుంజులను తీసుకొచ్చి ఆ గంప కింద దాచిపెట్టి ఉంచారండి. ఎప్పుడైతే రెండు రెండు పుంజుల్ని పేరు పెట్టి పిలిచినప్పుడు వాళ్ళ యజమానులు వాటిని తీసుకొని వెళ్ళి ఇలాగా కోడిపందాలు ఆటలు, ఇంకా కాయరాజా కాయ ఆటలు, పిల్లలకి గన్ను పోటీ, గన్ను ఆ బెలూన్ ఆటలు, ఇలాగ చిన్న చిన్న గేమ్స్ అన్నీ కూడాను ఈ గ్రౌండ్లో ఏర్పాటు చేశారండి. ఇప్పుడు అన్ని చోట్ల కూడాను ఇలాగా జరుగుతున్నాయో ఏమో తెలియదు కానీ మేము ప్రత్యేకంగా ఈ సంవత్సరమే ఈ సంక్రాంతి సంబరాలకి వెళ్ళామండి.